Hello, hi, welcome to Sujatha Basireddy. బెంగళూరులో ఈరోజు అయితే నేను Shivaji nagar shopping చేసి వచ్చినాను. మీకు చూపిస్తాను నా shopping ఏమేమి చేసినాను. చూడండి, ఫస్ట్ జ్యువెలరీ చూడండి. ఇది 30 రూపీసు, ఇది 30 రూపీసు. ఈ ఇయర్ రింగ్స్ అయితే 10 రూపీసు. చాలా బాగున్నాయి చిన్నగా. ఈ ఇయర్ రింగ్స్ వచ్చి 30 రూపీస్ ఇవి కూడా. ఇది 20, ఇవి మూడు 20. ఇవి మా పాపకు కొనుక్కున్నా. ఇది మా పాపకే, ఇది మా పాపకే, ఇది మా పాపకే. ఇది వచ్చి 50 రూపాయలు. ఇదంతా జ్యువెలరీ. చెప్పులు కూడా కొనుక్కున్నా, 100 రూపీస్ అంట. చూద్దాంలే, ఇవైతే స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఇవి చెప్పులు 100 రూపీస్ ఇవి. ఇంకా నెక్స్ట్ అన్ని బట్టలే. ఫస్ట్ మా పాపవి చూపిస్తాను. ఇవి జీన్స్ టాప్స్, పిల్లలకు కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు జీన్స్ టాప్స్. ఇదైతే 250, 250 ఇది. ఇది మా పాప టాపు, చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా 250. అన్ని వెస్ట్రన్ వేరే. మా పాప ఇప్పుడు గౌన్లు వేసుకోవట్లేదు. అయితే వీడియోలో కొంచెం తక్కువ పింక్ కనిపిస్తుంది. నెక్స్ట్ అన్ని వెస్ట్రన్ వేరే తీసుకున్నాను. ఇది ప్యాంటు, దీనికి పర్స్ కూడా వచ్చింది ఇట్లా. ఇది వచ్చేసి 475, 475 రూపాయలు ఈ డ్రెస్. నాకైతే బాగా నచ్చింది, మా పాపకి బాగా నచ్చింది. హ్యాండ్ బ్యాగ్ ప్యాంట్ ఇట్లా వచ్చింది. Hand bag matching hand bag ఇచ్చినారు. ఇంకోటి జీన్స్, ఇది బాటము, ఇది వచ్చేసి టాప్. సూపర్గా నచ్చింది నాకు. ఇది టాప్, మా పాప కూడా ఇంతే ఉంటుంది. ఇదైతే 450. దీనికైతే కీ చైన్ కూడా వచ్చింది ఇక్కడ పెట్టుకోవడానికి. డ్రెస్సు ఇది 475 డ్రెస్. ఇప్పుడు నా డ్రెస్సులు. ఇదైతే మిడ్డీ, మెరూన్ కలర్ మిడ్డీ. ఇవి వచ్చినాయి ప్రిల్స్ లాగా, ఐరన్ చేస్తే కూడా పోవన్నారు ఇవి. నేను వేసుకొని చూపిస్తా మీకు. ఇది 300 ఈ మిడ్డీ. ఇదే చూడండి నా 300 మిడ్డీ. ఇలా ఉంది నేను వేసుకుంటే.
ఇంకొకటి కూడా మిడ్డీ. ఓకే, నార్మల్గా ఉంది, బట్ ఇంటి దగ్గర వేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నా. గోల్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. అంబ్రెల్లా కట్టు. ఇది 250. ఇది మిడ్డీ. ఇదిగోండి నా 250 మిడ్డీ. చూడండి ఇంత గోల్ వచ్చింది. టీ షర్ట్ అయితే పాతది ఇట్లే వేసేసుకున్నాను. దీంట్లోకి వైట్ అయితే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ జీన్స్ టాప్ నాదే ఇది. చికెన్ వర్క్ అంటారే అట్లాంటిది ఇది. ఇది కూడా 250. బాగుంది అనిపించింది నాకు, బాగా నచ్చింది, అందుకే తీసుకున్నా. ఇక్కడ 3 బటన్లు వచ్చినాయి. బ్యాక్. నాకు ఎట్లుందో చెప్పండి. కంఫర్టబుల్ ఉంది ఇది. క్లాత్ కూడా కాటన్ క్లాత్. నెక్స్ట్ దీన్ని చూసి నవ్వుకోద్దండి. ఇది ఎంత ఉంటుందో గెస్ చేయండి. ఇదైతే 150 రూపీస్ టాప్. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. క్లాత్ కూడా బాగుంది, బట్ నాకు లూజ్ అవుతుంది. అయినా 150కి ఇప్పుడు అసలు స్టిచ్చింగే రాదు అలాంటిది డ్రెస్. వేసుకొని చూపిస్తా మీకు. చూడండి నా 150 డ్రెస్. నాకైతే బాగుంది. మీరు చెప్పండి ఎట్లుందో, కమెంట్ చేయండి. ఈ 150 డ్రెస్ చాలా క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది.
ఆ షాపింగ్ మొత్తంలో మీకు ఏ డ్రెస్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి తప్పకుండా. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.